శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మదయతో. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా ఆ అమ్మని కోరుకుంటూ నేను ఈరోజు సరదా సరదాగా కాస్త రాగి ఉండలు చేశానండి. తినడానికి చాలా రుచిగా బాగున్నాయి. అంటే నేను ఇవి అట్లు వేస్తానన్నమాట, దోశల్లాగా వేసుకుంటాము. కానీ ఈసారి ఉండలు చేసి ఆవిరి పెడదామని చెప్పి ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. సరే మీ అందరూ కూడా చూపిద్దామని నేను తీపి ఉండలు చేశాను, కారం ఉండలు చేశాను. ముందుగా మీకు నేను కారం ఉండలు అయితే చేసి చూపిస్తాను. చాలా కమ్మగా ఉన్నాయండి ఈ కారం ఉండలు అనేది. అసలు నేను ఇలా దోశలు వేస్తానన్నమాట, కానీ మనం ఇలా దోశల కంటే ఉండలుగా ఎందుకు చేసుకోకూడదు అనిపించింది, అందుకని చెప్పి ఇలా ట్రై చేశాను. ముందుగా కళాయి పెట్టుకుని కాస్త ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆవాలు వేసుకుని నేను ఒకే ఒక పెద్ద పచ్చిమిరపకాయ తీసుకుని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసానండి. ఒక చిటికెడు జీలకర్ర, ఒక అర స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇది కాస్త దోరగా వేగిన తర్వాత ఇదిగోండి ఈ గ్లాస్తో నేను పిండి తీసుకుంటున్నాను, రాగి పిండి. ఆ ఒక్క గ్లాసు రాగి పిండికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో మీకు చూపించడం మర్చిపోయానండి. కాస్తంత ఉప్పు, ఒక రెండు బద్దలు కొబ్బరి, ఒక గుప్పెడు తోటకూర వేశానండి నేను ఇందులో. నేను వీడియో తీసాను అనుకున్నాను, అదేమో నేను దాన్ని బటన్ పైన క్లిక్ చేయడం మర్చిపోయాను అన్నమాట. అది కాస్త నీళ్ళు కాగిన తర్వాత ఇదిగో ఒక గ్లాసు రాగి పిండి వేసేసి ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. నేను వేసాను అనుకున్నానండి, వీడియో తీసాను అని అనుకున్నాను, కానీ మర్చిపోయాను అన్నమాట. ఆ వీడియో చూస్తే లేదు, సరే చెప్పేద్దామని చెప్పి మర్చిపోయాను తీడియో తీడియో. ఇలా ఒక గుప్పెడు తోటకూర వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, మునగాకు వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు. మీకు ఏ రుచి నచ్చితే ఆ రుచి వేసుకోవచ్చు అన్నమాట. క్యారెట్ వేసుకుంటే కాస్త తీయగా ఉంటాయి, మీరు పాలకూర ఏమైనా వేసుకుంటే బాగుంటుంది. మనకి ఇదిగో ఇలా వస్తే సరిపోతుందండి, గట్టిగా ఎక్కువ పలసగా కాకుండా ఇలా గట్టిగా వస్తే చల్లారిన తర్వాత ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. ఇది మనం కాస్త చేతికి నూనె కానీ ఆయిల్ కానీ ఏదైనా రాసుకుని ఇలా ఉండలు చుట్టుకోవడమే. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. నేను చిన్న చిన్నవి చేసుకున్నాను. అంటే రాగి పిండి కదా, కాస్త భయం ఉడుకుతుందో ఉడకదో అని చెప్పి. కానీ ఒక గ్లాసుకి రెండు గ్లాసులు మనం నీళ్లు పోసుకుని చిన్న మంట పైన ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకుంటే చాలా బాగా ఉడికిపోతుంది. లోపల కూడా గుల్లగా ఉంటుంది అన్నమాట, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది అన్నమాట. ఇదిగో మొత్తం అన్నీ ఉండలు చేసిన తర్వాత నాకు ఒక పది నుంచి పదకొండు ఉండలు అయితే అయ్యిందండి ఒక గ్లాస్ పిండికి. ఇవి చక్కగా ఇదిగో ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఆవిరి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అంతే అండి, ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు ఆవిరి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి చూసుకుంటే మనకి ఎలా ఉంటుందని తెలిసిపోతుంది. కానీ నాకైతే నా ఐడియా కుడికిపోయింది. కానీ చల్లారిన తర్వాత తీసుకుంటేనే మనకి ఎలా ఉంటుంది అన్నమాట. వేడివేడిగా తీస్తే చేతిలోనే కరిగిపోయినట్టు ఉంటుంది. ఇదిగో తినడానికైతే మాత్రం భలే కమ్మగా ఉన్నాయండి. అంటే ఎప్పుడూ దోశలే కాదు కదా, ఒక్కొక్కసారి ఇలా వెరైటీగా తిందామని. ఇదిగో ముట్టుకుంటే విడిపోయేలా ఉంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత కమ్మగా ఉన్నాయి రాగి ఉండలు. బుజ్జి బుజ్జిగా బుల్బుల్లి ఉండలు చేసుకున్నాను చక్కగా. అదండి మరి. ఇప్పుడు తీ తీయగా చేసుకుందాము. ముందుగా కళాయి పెట్టుకుని నేను ఒక ముప్పావు వంతు వరకు బెల్లం తీసుకున్నానండి. ఇది కూడా ఇంతే, ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. నేను ఇప్పుడు చూపించాను కదా, అదే గ్లాస్తోనే నేను పిండి తీసుకుంటాను. రెండు గ్లాసులు నీళ్ళైతే వేసేసుకుంటున్నానండి. మనకి ఫస్ట్ ఇలా ఎంత ఉడి మగ్గితే అంత బాగుంటుంది అన్నమాట. అంటే అంత బాగా ఉడుకుతుంది అన్నమాట. మనకి ఇడ్లీ గుండుకులో పెట్టి ఉడకబెట్టే ఎక్కువసేపు కంటే ఇలా ఆవిరి పెట్టుకుని ఉడకబెట్టుకోవడం చాలా మంచిది. ముందుగానే నేను అన్నీ ఇందులోనే వేస్తున్నానండి. ఒక ముప్పావు వంతు బెల్లానికి రెండు గ్లాసులు నీళ్లు పోసాను. అందులో కాస్త ఒక గుప్పెడు కొబ్బరి తురుము వేసుకున్నాను, ఒక ఇలాచి చితక్కొట్టి వేసేసుకున్నాను. అంతే. ఆ ముక్కలన్నీ కూడా కరిగిపోతే సరిపోతుంది. మనకు పాకం రావాలి అవన్నీ ఏమీ లేదండి, ఆ బెల్లం కరిగిపోవాలంతే. నేను బెల్లం బాగానే ఉంది అని చెప్పి నేను వడకట్టలేదు, లేదంటే మీరు వడగట్టుకుని చేసుకోవచ్చు. బెల్లం బాగానే ఉంది, ఇంక ఇసుక ఇసుక అది ఏం లేదన్నట్టుగా బాగుంది బెల్లం అని చెప్పి నేను ఇంకా అలా ఉంచేసాను అన్నమాట. మీరు కావాలనుకున్న వాళ్ళు వడకొట్టుకుని చేసుకోవచ్చు. అలా అసలు బెల్లం ఉండలు అనేది ఉండొద్దు. బెల్లం ఉండలు అనేది ఉన్నదంటే కాస్త మనకు ఆవిరి పెట్టుకున్న చివరి వరకు కూడా ఉండ ఇంకా బెల్లం అందులోనే ఉండిపోతుంది అన్నమాట, కరిగి కరగనట్టుగా. అందుకని బాగా మంచిగా ఇలా మరిగిపోవాలన్నమాట. మనకు కొబ్బరి తురుము కూడా ఫస్ట్లోనే వేసేసుకోవాలండి బెల్లంతో పాటే. అంటే అందులోనే ఉడికితే చాలా రుచిగా ఉంటుంది. రాగి పిండి ఉండలో మాత్రం కొబ్బరి కంపల్సరీ అండి. రెండు గ్లాసుల నీళ్ళకి ఇదిగో ఒక గ్లాసు రాగి పిండి వేసుకున్నాను. ఇది కూడా అంతేనండి, చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకుని దగ్గరకు వచ్చేయాలి. మనకి ఇక్కడ ఎంత ఉండైతే అయ్యిందో అంత ఉండలాగా మనం ఉడకబెట్టుకుంటే బాగుంటుందన్నమాట. లేదంటే మీరు కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉండయిపోతుంది కదా చాలే ఈ జారుడులాగా చేసుకుందాం అనుకుంటే మీరు ఆవిరి పెట్టుకునేటప్పటికి ఆవిరిలోనే మీకు పలచగా నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది అన్నమాట. సో ఆ బాధ లేకుండా ఇలా మన చేతికి గట్టిగా అయిపోవాలన్నమాట. ముందు మూత పెట్టేసుకుని మగ్గబెట్టేసుకోవడమే. నాకేమో తీయ తీయగా ఇష్టం అన్నమాట, మా వారికేమో కారం కారంగా ఇష్టం ఆయనకి. అందుకే రెండు రకాలుగా చేసుకున్నాను. రెండు కప్పుల పిండి ఒకేసారి చేసేసుకోవచ్చు, కానీ నేను సపరేట్ సపరేట్గా చేసుకున్నాను.
చూడండి, ఇలా దగ్గరికి అయిపోవాలి. ఇంకా కూడా కొంచెం ఉడకాలి, ఇంకా ఉండవ్వాలంటే అలా జారుగా ఉండొద్దు, గట్టిగా ఉండాలి. కొంచెం చల్లారితే ఇంకొంచెం గట్టిగా అవుతుందిలేండి. దీంట్లో కాస్త ఒక స్పూన్ నేను నెయ్యి అయితే వేసుకున్నాను. ఎక్కువ అవసరం ఉండదండి, కొంచెం నెయ్యి సరిపోతుంది. కొంచెం వేసుకున్న నెయ్యి వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇదిగో అలా గట్టిగా రావాలన్నమాట. కాస్త నెయ్యి వేసుకునేటప్పటికి కళాయి అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి, తీ తీయగా ఇంచక్క కొబ్బరి మధ్యలో తింటూ ఉంటే, అందులో తోటకూర ఉంది కాబట్టి పెద్దగా కొబ్బరి ఏమీ తెలియలేదు, కానీ ఇందులో కొబ్బరి ఒక్కటే ఉన్నందువల్ల భలే రుచిగా ఉందిలే. అది అలా గట్టిగా అయిన తర్వాత ఇలా వస్తే మనకి సరిపోతుందండి. ఇది కూడా కాస్త అది అలా రావాలన్నమాట మనకి. కాస్తంత నెయ్యి రాసుకుని ఇవి కూడా ఉండలు చుట్టేసుకోవడమే అంతే. ఉండలు చుట్టుకుని మనం ముందు ఎలా ఆవిరి పెట్టుకున్నామో ఇవి కూడా అలా ఆవిరి పెట్టేసుకోవడమేనండి. ఎంతో కమ్మగా ఉండే రాగి ఉండలు భలే రెడీ అయిపోతాయి కమ్మగా. అయితే ఇలా చుట్టుకుంటే మీ ఇష్టం, పెద్దవన్నీ చుట్టుకోవచ్చు, చిన్నవన్నీ చుట్టుకోవచ్చు. నేను చిన్న చిన్నవే చుడతాను, అవి బాగా ఉడకాలి కదా. ఒకసారి ఉడికేది కాదండి, మళ్ళీ ఆవిరిలో కూడా బాగా ఉడకాలి. అలా ఉడికితేనే తినడానికి కమ్మగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినంత మెత్తగా ఉంటాయి. ఇదిగోండి, ఇవైతే ఒక ఏడు నుంచి ఎనిమిది ఉండల వరకు అయ్యింది. అంటే ఇవి కాస్త పెద్దది చేసుకున్నాను, ఇలా ఉండలు చుట్టేసుకున్నాను. ఇవి కూడా ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఆవిరి పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇదిగో తీసి ఆవిరి పెట్టేసిన తర్వాత ఇదిగో వీటి పరిస్థితి ఇలా ఉంది చూడండి. అదిగో బెల్లం కూడా పాకం వచ్చినట్టు వస్తుంది. ఆ కొబ్బరికి ఈ బెల్లానికి తీపికి భలే రుచిగా ఉంటుందండి. నాకు స్వీట్ అంటే పరమ ఇష్టం, ఎంత బాగా తింటానో అసలు నేను స్వీట్ అంటే. రాగి పిండితో మనం తోటకూర అవి వేసుకుని చేసుకున్న, బెల్లంతో చేసుకున్న రాగి పిండి చాలా ఒంటికి ఆరోగ్యకరమండి. మనం ఇలా ఒక వారంలో ఒక రెండు రోజులైతే తినచ్చన్నమాట. అదండి మరి నాకు తెలిసిన, నేను ఎప్పుడు చేసుకుంటూ ఉండే ఈ రెసిపీని మీ అందరికీ చూపించాను. అయితే ఉండలుగా చూపించాను అన్నమాట. నేనైతే దోశలు వేసుకుని తింటాము, కానీ మీకు ఉండలుగా చూపించాను. ఈ రెసిపీ నచ్చిందంటే ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.